జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. దివ్య ప్రేమ స్వరూపులారా, ఈరోజు గురు సందేశంలో భగవంతుడిని గురించి మీరు తెలుసుకోబోతున్నారు. భగవంతుడు ఎలా ఉంటాడు, ఎక్కడ ఉంటాడు, భగవంతుడితో ఎటువంటి అనుబంధం ఏర్పరచుకోవాలి, భగవంతుడి స్థితికి చేరటం ఎట్లా, ఇటువంటి కీలక అంశాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మీరు విశ్వాన్ని జాగ్రత్తగా విశ్లేషించేటట్లయితే విశ్వాన్ని జాగ్రత్తగా విశ్లేషించేటట్లయితే కనిపించేది ఒకటి ఉంటుంది, కనిపించకుండా ఉండేది మరొకటి ఉంటుంది. కంటికి కనిపించేది ఒకటి ఉంటుంది, కనిపించకుండా ఉండేది మరొకటి ఉంటుంది. కనిపించే దాన్ని ఆధేయం అంటాం, కనిపించని దానిని ఆధారం అంటాం. ఆధేయం, ఆధారం. కనిపించే దాన్ని ప్రకృతి అందాం, కనిపించని దానిని పురుషుడు అందాం. కనిపించే దాన్ని క్షేత్రం అందాం, కనిపించని దానిని క్షేత్రజ్ఞుడు అందాం. సో ఒకటేమో కనిపించేది, రెండవదేమో నడిపించేది. ఇక్కడ విషయం ఏంటంటే, కనిపించే దానిని సృష్టి అనుకుంటే కనిపించని దానిని సృష్టికర్త అంటారు. ఈ సృష్టికర్త ఎలా ఉంటాడు? సృష్టికర్త ఎలా సృష్టికర్త అన్నాం, అందుకని సృష్టికర్త ఎలా ఉంటాడు? నిరాకార నిరంజన నిర్గుణం, సత్యం, నిత్యం, సనాతనం, స్థిరం, శాశ్వతం, స్వచ్ఛం మరియు విశ్వవ్యాప్తం. మరి కనిపించే స్థూల జగత్తు ఎలా ఉంటుంది? ఇది కంటికి కనిపిస్తుంది, నిరంతరం మార్పులు చెందుతూ ఉంటుంది. ఈ కనిపించే స్థూల జగత్తు ఎక్కడి నుంచి వచ్చింది? అది మనకు కావాల్సింది. కనిపించే స్థూల జగత్తు ఎక్కడి నుంచి వచ్చింది? కనిపించే స్థూల జగత్తు కనిపించని సృష్టికర్త నుండి వచ్చింది, భగవంతుడి నుండి వచ్చింది, క్షేత్రజ్ఞుడి నుండి వచ్చింది, పురుషుడి నుండి వచ్చింది, ఆధారం నుంచి వచ్చింది.
అయితే మీకు ఒక అనుమానం రావచ్చు, కంటికి కనిపించదు కదా, దాని నుంచి కనిపించే ఈ జగత్తు ఎలా వచ్చింది, దానికి శాస్త్రీయపరమైనటువంటి ఆధారం ఏమిటి, రుజువులు ఏమిటి? కంటికి కనిపించనంత మాత్రాన అది లేదు అంటానికి వీలు లేదు. ఇంగ్లీషులో ఒక మాట్లాడతాను, the finest part in the entire universe is pure consciousness. The finest part in the entire universe is pure consciousness. ఈ విశ్వం మొత్తంలో సూక్ష్మాతి సూక్ష్మైంది ఏమిటంటే శుద్ధ చైతన్యం. దాన్నే పరమాత్మ అన్నారు, పరబ్రహ్మం అన్నారు, విశ్వాత్మ అన్నారు, భగవంతుడు అన్నారు. కాబట్టి ఇప్పుడు చెప్పండి, భగవంతుడు వ్యక్తి కాదు, శక్తి కాదు, వస్తువు కాదు, పదార్థం కాదు. భగవంతుడు వ్యక్తి కాదు, శక్తి కాదు, వస్తువు కాదు, పదార్థం కాదు. కంటికి కనిపించకపోవచ్చు, కానీ అతి సూక్ష్మాతి సూక్ష్మైంది. అది ఘనీభవనం చెందుతూ వచ్చిందనుకోండి, అది శక్తిగా మారుతుంది. శుద్ధ చైతన్యం అనేది కండెన్సేషన్ చెందుతూ ఉంటే, ఘనీభవనం చెందుతూ ఉంటే అప్పుడు అదేమవుద్ది, ఎనర్జీ అవుతుంది. ఆ ఎనర్జీనే ప్రాణశక్తి అంటారు, విశ్వశక్తి అంటారు, కాస్మిక్ ఫోర్స్ అంటారు. కొంతమంది విశ్వ ప్రాణశక్తి అంటారు. ఏదన్నా అనుకోండి, అది కూడా కంటికి కనిపించదు. కంటికి కనిపించినటువంటి ఆ విశ్వశక్తి ఏమవుతుంది? అది ఆలోచన శక్తిగా మారుతుంది. ఈ ఆలోచన శక్తి ఏమవుతుంది? సంకల్ప శక్తిగా మారుతుంది. ఈ సంకల్ప శక్తి ఏం చేస్తుంది? దానికి ఒక సంకల్పం ఉంది. ఆ సంకల్పాన్ని నెరవేర్చుకోవటం కోసం శుద్ధ చైతన్యం నుండి వస్తువుని తయారు చేసుకుంటుంది. సంకల్పం నెరవేరేంత వరకు వస్తువు ఉంటుంది. సంకల్పం నెరవేరిన తర్వాత వస్తువు యొక్క అవసరం లేదు కాబట్టి ఆ వస్తువు కనుమరుగై తిరిగి మరలా శుద్ధ చైతన్యం అవుతుంది.
చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మనం సాలెపురుగుని తీసుకోండి. అది తన అవసరం కోసం, ఆవాసం కోసం ఒక గూడు నిర్మించుకుంటుంది. ఆ గూడును నిర్మించుకోవటానికి లాలాజలం నుండి ఒక తీగలాగా బయటకు వస్తుంది. లాలాజలం నుండి గూడు తయారవుతుంది. ఆ సాలెపురుగు మరో చోటకి వెళ్ళాలనుకున్నప్పుడు ఈ గూడును మొత్తం మళ్ళీ లాక్కుంటుంది, స్వీకరిస్తుంది. గూడు ఎక్కడి నుంచి వచ్చింది? సాలెపురుగు యొక్క లాలాజలం నుంచి వచ్చింది. తర్వాత ఇదేమైంది? మరలా దానిలోకి వెళ్ళిపోయింది. కనిపించే స్థూల జగత్తు మొత్తం ఎక్కడి నుంచి వచ్చింది? శుద్ధ చైతన్యం నుండి వచ్చింది. ఎలా డైరెక్ట్గా రాదు. ఆ శుద్ధ చైతన్యం పంచభూతాలుగా రూపాంతరం చెందుతుంది. ఆ పంచభూతాలుగా రూపాంతరం చెందినటువంటి ఆ పదార్థం మొత్తం కూడా ప్రాణశక్తి యొక్క రూపాంతరం వల్ల ఏర్పడ్డటువంటి సంకల్ప శక్తి నెరవేరటం కోసం వస్తువుగా తయారవుతుంది. సంకల్పం కొనసాగినంత వరకు వస్తువు కొనసాగాల్సిందే. సంకల్పం నెరవేరటం పూర్తయిందనుకోండి, వస్తువు యొక్క అవసరం లేదు కాబట్టి అది మళ్ళీ డిసోసియేట్ అవుతుంది, సూక్ష్మీకరణం చెంది మళ్ళా విశ్వంలో కలిసిపోతుంది. ఇప్పుడు కొంచెం జాగ్రత్తగా విశ్లేషించండి. కనిపించని భగవంతుని నుండి కనిపించని భగవంతుని నుండి కనిపించే స్థూల జగత్తు ఆవిర్భవించి ఇది కొంతకాలం కొనసాగుతూ ఉండి పాత సంకల్పాలు కనుమరుగవుతుంటాయి, క్రొత్త సంకల్పాలు వస్తూ ఉంటాయి. ఈ ప్రాసెస్ జరుగుతూనే ఉంటుంది. దాన్ని ఒక వస్తువు తయారు కావటాన్ని సృష్టి అంటారు, కొనసాగటాన్ని స్థితి అంటారు, కనుమరుగు కావటాన్ని లయ అంటారు. సృష్టి, స్థితి, లయ, ఇదే ఇవల్యూషన్ అంటారు, పరిణామం అంటారు. సో ఇప్పుడు ఈ భౌతిక జగత్తు తయారైంది, పాత సంకల్పాలేమో నెరవేరాయి, క్రొత్త సంకల్పాలు తయారవుతున్నాయి, వచ్చినాయి మరలా వెనక్కి వెళ్ళిపోతున్నాయి, వెనక నుండి మరలా క్రొత్త వస్తున్నాయి. ఈ విధంగా ఏం జరుగుతుంది? మార్పు జరుగుతూ ఉంది. అంటే భగవంతుడి నుండి స్థూల జగత్తు ఆవిర్భవించి ఈ స్థూల జగత్తు మరలా తిరిగి భగవంతుడు కలిసిపోతూ ఉంది. అయితే కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి. శుద్ధ చైతన్యం అనేది శూన్యం కాదు, అది శూన్యం కాదు. శుద్ధ చైతన్యం అనేది శూన్యం కాదు.
అది సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి చైతన్యం, సూక్ష్మ సూక్ష్మమైన చైతన్యం. ఆ చైతన్యం నుండి సంకల్ప శక్తి వస్తుంది, పంచభూతాలతో ఉన్నటువంటి పదార్థం వస్తుంది. ఆ పదార్థం సంకల్పాలకు అనుగుణంగా రూపాంతరం చెందుతుంది. ఇదంతా మన కంటికి కనపడుతుంది. అల్టిమేట్గా మీరేం అవగాహన చేసుకున్నారు? అల్టిమేట్గా మీరేం అవగా అవగాహన చేసుకున్నారు? ఏం అవగాహన చేసుకున్నారు? కనిపించని శుద్ధ చైతన్యం నుండి కనిపించే స్థూల జగత్తు ఆవిర్భవించి ఇది మరలా శుద్ధ చైతన్యంలో కలిసిపోతున్నప్పుడు కనిపించే స్థూల జగత్తు కూడా శుద్ధ చైతన్యమే కదా. క్లారిటీ ఏర్పరచుకోండి. కనిపించని శుద్ధ చైతన్యం నుండి కనిపించే స్థూల జగత్తు ఆవిర్భవించి రూపాంతరం చెంది తిరిగి మరలా శుద్ధ చైతన్యంలో కలిసిపోతున్నప్పుడు కనిపించే స్థూల జగత్తు కూడా శుద్ధ చైతన్యమే కదా. కాబట్టి ఒక మాట వాడతాను, ఈ విశ్వంలో ఎక్కడ పదార్థం అనేది లేదు అసలు, మొత్తం శుద్ధ చైతన్యమే. అది ప్రాణశక్తిగా ఉన్నప్పుడు, సంకల్ప శక్తిగా ఉన్నప్పుడు మన కంటికి కనిపించదు. ఆ సంకల్పం నెరవేరటం కోసం పదార్థాన్ని సృష్టించుకుంటూ ఉన్నప్పుడు ఆ పదార్థం మన కంటికి కనిపిస్తుంది. మీరు ఫిజిక్స్లోకి వెళ్ళండి, మాస్ అండ్ ఎనర్జీ థియరీ అంటారు. వాళ్ళు ఏం చెప్తారంటే, మాస్ అనేది విభజించుకుంటూ పోతే ఎనర్జీగా మారుతుంది, ఎనర్జీ ఘనీభవనం చెందుతూ ఉంటే అది పదార్థం అవుతుంది అన్నారు. మాస్ అండ్ ఎనర్జీ థియరీ అంటే అదే. ఇప్పుడు మీరు క్లియర్గా ఆలోచించండి ఒకసారి, ఒకే ఒక వాక్యం వాడతా. విశ్వమంతా శుద్ధ చైతన్యమయం, భగవంతుని మయం, పరబ్రహ్మమయం, పరమాత్మమయం. రెండు లేవు, రెండవది లేదు, లేనే లేదు. ఎవరికైతే విశ్వం రెండుగా కనిపిస్తుందో వాళ్ళు మాయలో ఉన్నట్టే. ఎవరికైతే విశ్వం ఒకటిగా కనిపిస్తుందో వాళ్ళకి సత్యదర్శనం అయినట్టే.
గురూజీ మరి అన్నీ కనపడుతున్నాయి కదా, చెట్లు కనపడుతున్నాయి, వాగులు కనపడుతున్నాయి, వంకలు కనపడుతున్నాయి, కొండలు కనపడుతున్నాయి, సృష్టి స్థితి లయలు కనపడుతున్నాయి, రూపాంతరం జరుగుతుంది. దీన్ని మొత్తాన్ని మనం లౌక్యం కోసం వాడుకుందాం, అంతరంగంలో ఏకత్వం పెట్టుకుందాం, లౌకిక జీవితంలో భిన్నత్వాన్ని చూద్దాం. కాబట్టి ఇప్పుడు ఒక పదం వాడతాను. పదార్థమంతా పరమాత్మని యొక్క రూపాంతరమే. ప్రకృతి మొత్తం పరమాత్మే, పరమాత్మే ప్రకృతి, ప్రకృతే పరమాత్మ. అటువంటి ప్రకృతిని ప్రేమించాలి, పూజించాలి, ఆరాధించాలి, ఉపాసించాలి. అందుకోసం కేటాయించబడ్డవే కర్మకాండ, ఉపాసనకాండ. అవి తప్పనిసరిగా అవసరం, కానీ వాటిలో ఇరుక్కొని పోవద్దు అంటున్నా నేను. పాయింట్ జాగ్రత్త క్యాచ్ చేయండి. కర్మకాండ అవసరమే, ఉపాసనకాండ అవసరమే, కానీ దానిలో ఇరుక్కొని పోకూడదు. మనుషులు ఏమవుతున్నారు? అక్కడ ఇరుక్కొని పోతున్నారు, పైకి ఎదగటం లేదు. సో ఇప్పుడు ఇంకొక పదం వాడతాను. ఈ విశ్వంలో భగవంతుడు లేనిది, భగవంతుడు కానిది, భగవంతుడికి భిన్నమైనది, వేరైనది, అతీతమైనది లేనే లేదు. భగవంతుడు సర్వత్రా వ్యాపించి ఉన్నాడు. ఒక మాట అన్నా, భగవంతుడి కోసం ఎటువంటి అన్వేషణ చేయవలసిన అవసరం లేదు. అది పాయింట్. ఎవరైనా భగవంతుడి కోసం అన్వేషణ చేస్తున్నారంటే అది అశాస్త్రీయమైన సాధన. నీ లోపల ఉన్నది, నీ వెలుపల ఉన్నది, ప్రత్యక్షంగా ఉన్నది, పరోక్షంగా ఉన్నది, సుదూరంగా ఉన్నది, సమీపంగా ఉన్నది, జ్ఞాతంగా ఉన్నది, అజ్ఞాతంగా ఉన్నది, అంతా భగవంతుడే, అంతా భగవంతుడే. భగవంతుడు పుట్టలో ఉన్నాడు, చెట్టులో ఉన్నాడు, మట్టిలో ఉన్నాడు, కట్టెలో ఉన్నాడు, మల్లెపూలో ఉన్నాడు, మలంలో ఉన్నాడు, చనిపోయిన శవంలో కూడా ఉన్నాడు. ఇప్పుడు చెప్పండి, నేను గత ఇరవై ఎపిసోడ్స్ నుంచి ఒక మాట చెప్తున్నాను. అశాస్త్రీయత, అశాస్త్రీయత, భారతదేశానికి ఆధ్యాత్మికత శాపమని ఎందుకంటున్నానంటే ఇదే పాయింట్. అక్కడ కఠోర సాధన ఎందుకు చేస్తున్నారంటే కనిపించే స్థూల జగత్తుకు అతీతంగా భగవంతుడు ఉన్నాడు అనే భావంతో, ఆ భగవంతుడు శూన్యం అనేటటువంటి భావంతో, ఆ శూన్యస్థితిని అందుకోవటం కోసం ఆలోచనలు ఉండకూడదు అనేటటువంటి ఒక అపోహతోటి ఆలోచనలతో మనం యుద్ధం చేస్తున్నాం. సర్వం భగవంతుడైతే ఆలోచనలు కూడా భగవంతుడే కదా. సర్వం భగవంతుడైతే చెడు కూడా భగవంతుడే కదా. సర్వం భగవంతుడైతే మాయ కూడా భగవంతుడే కదా.
ఆలోచించుకోండి. కళ్ళు మూసుకుంటేనే భగవంతుడు, కళ్ళు తెరిస్తే భగవంతుడు కాదంటే నీలో ఏదో వీక్నెస్ ఉంది, అదే బలహీనత. దేవాలయంలో ప్రతిష్ఠించినటువంటి విగ్రహం భగవంతుడే, దాన్ని కడిగేటటువంటి నీళ్లు భగవంతుడే, పూజించేటటువంటి పసుపు కుంకుమలు భగవంతుడే, అలంకరించేటటువంటి పుష్పాలు భగవంతుడే, పూజారి ఉచ్చరించేటటువంటి మంత్రాలు భగవంతుడే, పూజారి దేహం భగవంతుడే, మంత్రాలు భగవంతుడే, దేవాలయపు గోడలు భగవంతుడే, దేవాలయం ముందున్నటువంటి మెట్లు భగవంతుడే, మెట్ల పక్కన కూర్చుని అడుక్కునేటటువంటి బిచ్చగాడు కూడా భగవంతుడే. ఇది శాస్త్రీయత అంటే. సర్వం బ్రహ్మమయం అనుకున్నప్పుడు, సర్వం భగవంతుడిమయం అనుకున్నప్పుడు మరి నీవెవరివి చెప్పండి? బియ్యపు బస్తాలో బియ్యపు గింజ, ఇసుక దిన్నెలో ఇసుక రేణు, నువ్వు నేను అంతే. నువ్వు ఎవరికన్నా ఎక్కువ కాదు, ఎవరికన్నా తక్కువ కాదు. కాబట్టి ఆలోచించండి ఒకసారి. భగవంతుడి కోసం అన్వేషణ చేయాలా, వెతకాలా, కఠోర సాధన చేయాలా, కళ్ళు మూసుకొని తీవ్రమైనటువంటి ఒక పరిశోధన చేయాలా? నేను ఒక మాట చెప్పాను, ఆధ్యాత్మిక మార్గం అంత సులభమైంది, మహోన్నతమైంది ఈ విషయంలో మరొకటి లేదన్నా. ఎందుకు ఆ పదాన్ని వాడానంటే, భగవంతుని వెతుక్కునే పని లేదు. దేహమంతా భగవంతుడే, దేహంలో జరిగే కార్యక్రమాలు మొత్తం భగవంతుడే, చుట్టూ ఉన్నది మొత్తం భగవంతుడే. ఇంకొక మాట చెప్పనా, అంతా భగవంతుడైతే మనం మార్చాల్సింది మాత్రం ఏముంది? ఇది బాగుంది బాగలేదని రెండు భాగాలు ఉన్నప్పుడు బాగలేదని బాగు చేయటం కోసం మనం ప్రయత్నం చేస్తాం. రెండు ఒకటైనప్పుడు మనం మార్చాల్సిన పని ఏంది? ఇంకొంచెం ముందుకెళ్దాం, జాగ్రత్తగానండి. శుద్ధ చైతన్యం అనేది ఘనీభవనం చెందుతూ ఉండి ప్రాణశక్తిగా మారి, సంకల్ప శక్తిగా మారి, మరొక వైపు పంచభూతాలుగా రూపాంతరం చెంది పదార్థం ఏర్పడి సృష్టి స్థితిలైన అనుగుణ మార్పులు జరుగుతూ పోతూ ఉంటాయి. అయితే ఆధ్యాత్మికతలో ఉన్న కీలక అంశం గురించి చెప్తాను.
ఆధారము ఆధేయము, ఆధారము ఆధేయము, క్షేత్రజ్ఞుడు క్షేత్రం, పురుషుడు ప్రకృతి. ఇక్కడ జంటలు ఉన్నాయి, జంటలు ఉన్నాయి. ఈ జంటల్ని ద్వంద్వాలు అంటారు. ద్వంద్వాలు ఏ పరిధిలో ఉంటాయి? మనసు పరిధిలో ఉంటాయి. ద్వంద్వాలు మనసు పరిధిలో ఉంటాయి. ఇప్పుడు నేను చెప్తున్న భగవంతుడి గురించి నేను చెప్తున్న సమాచారం మొత్తం ఏ స్థాయిలోదంటే మానసిక స్థాయిలోది, బుద్ధి స్థాయిలోది. అంటే ఇప్పుడు ఈ సమాచారం మొత్తం ఏమిటంటే మనం తెలుసుకుంటున్నాం అంతే, అది మనసు పరిధిలో జరుగుతుంది. ద్వంద్వాలుగా ఉన్నాయి. ద్వంద్వాలు ఉన్నంత వరకు ద్వంద్వాలు ఉన్నంత వరకు మనిషి శూన్య స్థితిని అందుకోలేడు. ద్వంద్వాలతో జీవిస్తూ ఉంటే బంధం, ద్వంద్వాలను వదిలివేస్తే మోక్షం. మనసు పరిధిలో జీవిస్తూ ఉంటే ఒక రకంగా ఘర్షణ జరుగుద్ది. మనసును వదిలేసే స్థాయికి చేరితే పరిపూర్ణత్వం వస్తుంది. కాబట్టి ఆత్మ అనాత్మ అంటున్నాం, ప్రకృతి పురుషుడు అంటున్నాం, ఆధారం ఆధేయం అంటున్నాం. ఇదంతా సమాచారం. ఇవి ఉన్నంత వరకు మనసు పనిచేస్తుంది. మనసు పనిచేస్తుందంటే ఆత్మస్థితిని అందుకునే అవకాశం లేదు. మరి ఎట్లా మార్గం? ఈ ద్వంద్వాలను వదిలేయాలి. ద్వంద్వాలను వదిలేసినప్పుడు మనసు ఖాళీ అవుతుంది. ద్వంద్వాల మధ్య జీవిస్తున్నప్పుడు మనసు చురుగ్గా పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి అందుకే జ్ఞానమే మాయ అన్నాను నేను. ఆధ్యాత్మిక మార్గాన్ని గురించి తెలుసుకోవటం కోసం, విశ్లేషించుకోవటం కోసం, విచారణ చేయటం కోసం మనసు అవసరమే, జ్ఞానం అవసరమే. కానీ ఆ జ్ఞానమే అవరోధం, జ్ఞానమే ప్రమాదం. కాబట్టి వాటిని దాటి వెళ్ళగలగాలి. వెళ్ళిన తర్వాత ఏం చేయాలండి? అట్నే కూర్చోవాలా? ఆత్మస్థితికి వెళ్ళామండి, అట్నే కూర్చుంటే ఏమవుద్ది? దీనికి ఆహారం లేదు, పోషణ లేదు, మలమూత్ర విసర్జన లేదు. ఇదేమవుద్ది? బలహీన పడిపోతుంది, శుష్కించిపోతుంది, శిథిలమైపోతుంది.
కాబట్టి ఆ స్థితి నుండి, ఆత్మస్థితి నుండి, శూన్య స్థితి నుండి, ద్వంద్వాలను వదిలివేసే స్థితి నుండి మనం భౌతిక ప్రపంచంలో కార్యక్రమాలు నడుపుకుంటూ ఉండాలి. ఒక మాటలో చెప్పాలంటే కనిపించే స్థూల జగత్తునే భగవంతుడిగా భావించే స్థితికి ఎదిగిన తర్వాత ఆ స్థూల జగత్తులో మన దైనందిన కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఉంటే ఏమవుతుందో వినండి. మనసులో వచ్చే ప్రతి ఆలోచన దివ్యత్వం అవుతుంది. నోటితో మాట్లాడే ప్రతి మాట మంత్రం అవుతుంది. మనం చేసే ప్రతి పని యజ్ఞం అవుతుంది. ఇప్పుడు నేను మీ కీ పాయింట్ చెప్తాను. ఋషులు వేద విజ్ఞానాన్ని, ఉపనిషత్తుల సారాన్ని బహిర్గతం చేసినటువంటి స్థితి ఏమిటంటే శూన్య స్థితి నుండి చేశారు వాళ్ళు. శూన్య స్థితి నుండి చేశారు వాళ్ళు. శూన్య స్థితి నుండి ఆలోచిస్తే అంతరాత్మ, శూన్య స్థితి నుండి మాట్లాడితే శూన్య స్థితి నుండి మాట్లాడితే అంతర్వాణి, శూన్య స్థితి నుండి దైనందిన కార్యక్రమాలు నిర్వహిస్తే అదే అంతర్యామి. ఇంతకంటే డెప్త్ లేదు. సో తెలుసుకునేది స్పష్టంగా ఉంటే అది విత్తనం అవుతుంది. దాన్ని పదే పదే మననం చేసుకుంటూ ఉంటే అది పోషణ అవుతుంది. కొంతకాలం మననం చేసుకున్న తర్వాత అదేమవుతుంది? ఫలం అవుతుంది. బీజం వేసిన రోజే ఫలం రాదు. కానీ వేసే బీజం ఎలా ఉండాలి? నువ్వు వేప విత్తనం వేసుకుంటే భవిష్యత్తులో వేప ఫలాలు వస్తాయి. మామిడి విత్తనం వేసుకుంటే మామిడి ఫలాలు వస్తాయి. వేసుకునే విత్తనంలో పొరపాటు పడితే భవిష్యత్తులో అందుకునే ఫలాలు తారుమారవుతాయి. కాబట్టి ఒక్కసారి క్లియర్ చేసుకోండి, భగవంతుడు సర్వత్రా వ్యాపించి ఉన్నాడు. భగవంతుడి కోసం మనం ఎటువంటి అన్వేషణ చేయవలసిన పని లేదు. కఠోర సాధన చేయవలసిన అవసరం అంతకన్నా లేదు. కళ్ళు మూసుకున్నా కళ్ళు తెరిసిన జ్ఞాతంగా అజ్ఞాతంగా ప్రత్యక్షంగా పరోక్షంగా సర్వత్రా భగవంతుడు ఉన్నప్పుడు మనం మార్చవలసింది, పెంచవలసింది, తగ్గించవలసింది, సాధించవలసింది ఏమీ కూడా లేదు. ఇది సంపూర్ణ స్వేచ్ఛను పొందడానికి మనం వేసుకోబోయేటటువంటి బీజం. ఇది వెంటనే అనుభవంలోకి రాదు బిడ్డలారా, గుర్తుపెట్టుకోండి. తెలుసుకోవటం చాలా సులభం, అనుభవంలోకి పొందటం చాలా కష్టం. అందుకే స్వామి చెప్పిన మాట మరలా చెప్తున్నాను, మేధావులు తెలుసుకోవటం కోసం చాలా ఉత్సుకత ఉత్సాహం చూపుతారు కానీ సాధన చెయ్యరు. ఎందుకు సాధన చెయ్యరంటే నీ గత జీవితపు కర్మ నిన్ను వెంబడిస్తూ వేధిస్తూ వెంటాడుతూ పక్కదో పట్టిస్తూ ఉంటుంది.
అందుకే తెలుసుకోవటం ముఖ్యం కాదు, తెలుసుకున్న దాన్ని అనుభవంలో పొందటం చాలా ముఖ్యం. తెలుసుకుంటే నీకు తాత్కాలికంగా తృప్తి వస్తుంది, కానీ అనుభవం రాకపోతే మరలా తిరిగి అసంతృప్తి మొదలవుతుంది. కాబట్టి భగవంతుడు సర్వత్రా వ్యాపించి ఉన్నాడు అనుకుంటే, భగవంతుడు సర్వత్రా వ్యాపించి ఉన్నాడు అనుకుంటే ఏం జరుగుతుంది? ఏకత్వం సిద్ధిస్తుంది. ఏకత్వం సిద్ధిస్తుంది. అదే అద్వైతం. ద్వైతం అంటే రెండు, అద్వైతం అంటే ఒక్కటే. కాబట్టి ఉన్నది ఒక్కటే, రెండు లేవు, రెండవది లేదు. ఎప్పుడైతే ఏకత్వాన్ని అనుభవంలోకి పొందుతావో నీ సాధన ముగిసినట్లే. అందుకే ఉపనిషత్తుల్లో కూడా చెప్తారు, ఏకం నిత్యం విమలమచలం ఏకమేవ అద్వితీయం బ్రహ్మ ఏకోహం బహుశ్యాం ఏకం సత్విప్ర బహుధా వదంతి అంతర్బహిష్య తత్సర్వం వ్యాప్త నారాయణ నారాయణ స్థిత. అంతర్బహిష్య తత్సర్వం వ్యాప్త నారాయణ స్థిత. మొత్తం ఒకటి. సో ఆత్మని అనాత్మని విభజించటమే అజ్ఞానం. ఆత్మే అనాత్మ, అనాత్మే ఆత్మ. అనాత్మలో ఆత్మ ఉంటుంది. అనాత్మ ఏర్పడటానికి మూలం ఆత్మే. ఈ ఆత్మ అనాత్మలో ఉంటుంది, అనాత్మకు వెలుపల కూడా ఉంటుంది. వెలుపల ఉన్నప్పుడు స్వచ్ఛంగా ఉంటుంది, అనాత్మగా రూపాంతరం చెందినప్పుడు అది భిన్నత్వంలో ఉంటుంది. కాబట్టి బయట ఉంటే ఏకత్వం, లోపలుంటే భిన్నత్వం. బయట ఉంటే ఏకత్వం, స్థూల జగత్తులో ఉంటే భిన్నత్వం. ఇప్పుడు ఒక మాట వాడతాను, భగవత్ సాక్షాత్కారం అంటే ఏమిటి? భగవంతుని సాక్షా సాక్షాత్కరించడం అంటే ఏమిటి? అది ఎలా సాధ్యమవుతుంది? భగవంతుడు కనిపించేవాడు కాదు కదా. కనిపించిన భగవంతుణ్ణి మనం ఎలా సాక్షాత్కరించుకుంటాం? కొంచెం ఆలోచించండి. చాలామంది నాకు భగవంతుడు కనపడ్డాడు, సాక్షాత్కరించాడు, వరాలు ఇచ్చాడు ఇవన్నీ చెప్తుంటారు. భగవత్ సాక్షాత్కారం అనేది శుద్ధ తప్పు.
మరి ఎందుకు చెప్పారండి వాళ్ళు? రామకృష్ణ పరమహంస కూడా చెప్పాడు, నాకు భగవత్ సాక్షాత్కారం జరిగింది. వివేకానందుడు పోయాడు ఒకసారి, మీరు భగవంతుని చూశారంటే నిన్ను చూసినట్టు కూడా భగవంతుని చూశాను అన్నాడు. దానికి కారణం ఏంటంటే అటువంటి మహానుభావులు అనాత్మను కూడా ఆత్మగా భావించి, భగవంతుని యొక్క రూపాంతరంగా భావించి అనాత్మను కూడా ఆధార ఆరాధిస్తారు వాళ్ళు. అది అక్కడ కీ పాయింట్. కాబట్టి భగవత్ సాక్షాత్కారం అంటే ఒక రూపం అనేది నీ మనసులో ఉందంటే అది కూడా బంధమే. రూపరహిత స్థితి ఏర్పడాలంటే రూపాలు మొత్తం కరిగిపోవాలి. కాబట్టి జాగ్రత్తగా రండి. ఆత్మస్థితి కరెక్ట్, ఆత్మాన్వేషణ కరెక్ట్, ఆత్మ శోధన కరెక్ట్. కానీ భగవద్ దర్శనం, భగవత్ సాక్షాత్కారం, భగవత్ అన్వేషణ ఈ పదాలు తప్పు. సో దీని మీద మీరు క్లారిటీ ఏర్పరచుకోండి. ఈ క్లారిటీ కరెక్ట్గా వచ్చిన వచ్చిందంటే ఈరోజే మీ అంతరంగంలో ఒక బీజం పడ్డట్టు. నా ఉద్దేశం ఒక్కటే, అతి క్లిష్టమైనటువంటి ఆధ్యాత్మికతను అతి సరళంగా, సులభంగా, సశాస్త్రీయంగా తయారు చేసి నా బిడ్డలకు అందించి వాళ్ళని పరిపూర్ణులుగా తయారు చేసి భావితరాలకు పటిష్టమైనటువంటి పునాది వేయటంలో వాళ్ళంతా సైనికులు కావాలనేది నా ఉద్దేశం. కాబట్టి భగవంతుడి గురించి శాస్త్రయుక్తంగా అవగాహన గావించుకొని మనసులో స్పష్టమైనటువంటి స్థిరత్వాన్ని ఏర్పరచుకొని రాబోయే గురు సందేశాలకి దీనిని పునాదిగా వాడుకుంటారని మనసా వాచ కర్మణ కోరుకుంటూ సెలవు తీసుకుంటా. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.